అంటే ఇది ఊహించని కాంబినేషన్గా సార్ అందరూ అందుకే దాన్ని అంత క్రేజీగా చూస్తున్నారు సో అప్పుడప్పుడు అలాంటి చమక్స్ నేను అందరూ ఈ సినిమాలో సినిమాతో నేను ఎంజాయ్ చేసినా సరే దీనిలో తెలియకుండా నువ్వు అందులో అత్త అత్త అత్తగారి యొక్క దీనితో సీన్స్ ఎమోషనల్ ఆ ఎమోషనల్ సీన్స్తో కానీ పిల్లలతో కానీ ఇవన్నీ కథాపరంగా వెళ్ళినా సరే కథకి అతీతంగా స్టార్ హీరోస్ అనేవాళ్ళు ఇంత ఫ్రెండ్లీగా ఉంటారు ఇంత అరబరికి లేకుండా కలిసిమెలిసి ఉంటారు ఒక బ్రదర్స్ లాగా ఉంటారని కూడా నువ్వు తెలియ చెప్పింది అయింది ఇది ఒక మంచి మెసేజ్ మెసేజ్ నువ్వు ఇచ్చినవాడు అవుతావు ఇది కంటిన్యూ అవ్వాలి నా కోరిక మరి నువ్వు ఇది ఇంత సరదాగా యాక్ట్ చేసి మరి మంచి మెసేజ్ ఇచ్చావు కదా ఇది మనసు వచ్చిందా అనిల్ రాడీ యాక్ట్ చేయమంటే వచ్చిందా అది మీతో ఎప్పటి నుంచో నాకు ఆల్రెడీ ఉండింది అది ఇలా వచ్చింది చెప్పొచ్చు ఈ స్వీట్ అయినా ఇంకేమన్నా కొంచెం నాకు ఇంకా వేరే ఆకలిసిందండి రే ఇంకొంచెం ఏమన్నా పెడతాయే అది మనోడు ఉన్నాడు కదా ఎవరు స్క్రిప్ట్ ఎంత బాగా ఉండేడో అవును అలాగే మనకు వండి పెడతాడు చూద్దాం అన్ని అక్కడ సెటప్ చేశాను పద లొకేషన్ షేఫ్ బాబు నాకు అనిపిస్తుంది ఆ బుల్ రా ఉందే సార్ అది నీ పుట్టింది అనయ్య సార్ ఇది మరి మీరు టూ మచ్ ఎక్స్పర్ట్ కదండి ఇది ఎస్ దోశకి ఎయిట్స్ ఇద్దరం సిగ్గు లేకుండా తినేస్తాం ఎక్కడ ప్రొడ్యూసర్లు ఎక్కడ వెళ్ళి రారేంటి ఇక్కడ हेलो Hello. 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 <laughs>

यार रिकॉर्ड ब्रेक साऊटा यार रेस्पॉन्स तक गा कलेक्शन्स हो सर रिकॉर्ड ब्रेक हाँ सर को तो रिकॉर्ड सेटो दे नो रिया सो रिकॉर्ड सब मारोड़ना क्या दो मारा फिर में तो रिकॉर्ड सोंडे थैंक्स तू ऑडियंस थैंक्यू थैंक्यू अनुचोटला डायरेक्टर साइड जस्ट अनुचोटला डायरेक्टर यार ब డైట్ మీరు డైట్ తింటారు బాగా డైట్ చేసి బాగా స్లిమ్ అయ్యా అక్కడ బా సినిమాలో బాగా సూపర్ స్లిమ్ మొత్తం ఇదే మారిపోయింది అక్కడ ఏదో పొట్ట కోసం పొట్ట మార్చుకోవాలి కదా ఎంకి గౌడ అందరికి తినే యోగం ఉంటుందా కొంతమందికే ఉంటుంది ఇక్కడ అది వాళ్ళు చేసి పంపిస్తారు అటు వెళ్ళి మనం టీం మీటింగ్ పెట్టుకుందాం సో ఈ సినిమా ఎంత పెద్ద సక్సెస్ అయ్యాక సో ఇద్దరు స్టార్స్ ని ముఖ్యంగా చిరంజీవి గారిని వెంకటేష్ బలే కలిపి వాళ్ళిద్దరిని ఎలా తీసుకొచ్చావు అని వస్తున్నప్పుడు ఒక ఫస్ట్ టైం ఇలాంటి ఆలోచన నాకు వచ్చినందుకు నేను చాలా ఫస్ట్ వచ్చింది ఆలోచన సార్ మీకు గుర్తుందా రాజా మీ ఇద్దరితో సినిమా తీయాలి రాజా నువ్వు ఎప్పుడు ఇస్తా చెప్పాడు నేనేవాడు మీరు ఎప్పుడు కథ అయ్యేటప్పుడు రెడీ అండి నేను ఎంగిందా బ్రదరు కథం చేస్తా మీ దగ్గర మరీ మరీ ఆనందం అన్నాను అలాగే రాజా నేను కత్తి వస్తాను వస్తా అన్నారు అది కుదరలేదు ఏదో ఫస్ట్ నీకే వచ్చినట్లుగా నువ్వే అనుకున్నట్టుగా ఏం అక్కర్లేదు బాబు కానీ తిరు బాబు సరే ఎనీవో దట్ ఇస్ బ్లాక్ బాస్టర్ థాట్ అది మూవీ మొగల్ అది కాదు కానీ ప్రొడ్యూసర్ అడగాలి ఇట్లాగా మీరిద్దరికి వెంకీతోటి చేయాలని మాకు అనిపించిన తర్వాత మీ దగ్గర ప్రపోజల్ పెట్టిన తర్వాత మీరు బడ్జెట్ వైస్ కానీ ఇంకో రకంగా కానీ ఇద్దరు భరించగలం అన్న టెన్షన్ కానీ ఏదైనా అనిపించిందా గుడ్ ఐడియా ఆయన మనకి ఎప్పటి నుంచో అనుకున్నాం కదా అడిగి వెంక సార్తో చేయాలి మనం అనిపిస్తుంది సో ఐ హిన్ వెయిటింగ్ ఫర్ దట్ టైం సో లక్కీలీ ఇప్పుడు అనిల్ గారు ఐడియా తోటి ఇది దిస్ డ్రీమ్ కేమ్ ట్రూ అది డెఫినెట్ గా ఇది లేదు అప్పుడు కానీ బాగా రాడ్ తెలిన సాహు ఏమో చెప్పాలి ఈ విషయం లేదు సార్ ఎప్పుడైతే అసలు ఇద్దరు కలిసి సినిమా చేయడం అనేది అది డ్రీమ్ లో కూడా రావు రాదు సార్ ఒక పెద్ద హీరో చేయడం అనేది ఎవరైనా ట్రై చేస్తారు అవుతుంది కానీ ఇద్దరు పెద్ద హీరోలతో కలిపేది అనేది మన డ్రీమ్ కూడా రాదు అది అయితే అసలు ఇద్దరు ఉన్నారు నాకు ఇంకేం అర్థం కాలేదు కొన్ని రోజులు అయితే నేను అనేది నేర్పించే ఇచ్చేసాను ఒక్కోసారి ఆ సబ్జెక్ట్ ఇది అనుకుని ఫ్రీ చేయగానే ఆ సబ్జెక్టుకి అప్పటి నుంచే సక్సెస్ కళలు కనపడుతుంటాయేమో నాకు ఈ సినిమా ముఖ్యంగా ఇది నువ్వు అనుకున్న దగ్గర నుంచి నయన్ తార ఉంటే బాగుంటుంది ఆ ఫ్రెండ్ క్యారెక్టర్గా వెంకటేష్ గారు ఉంటే బాగుంటుంది అనుకున్నది చిన్నోడు బుడ్డోడు క్యారెక్టర్ వాడు కానీ ప్రతిదీ సక్సెస్ తాలూకా అవన్నీ కూడా ఆటోమేటిక్గా జరిగిపోయింది ఇది డెస్టెంట్ టు హ్యాపీ అనిపిస్తుంది ఎందుకంటే నయన్ తార మనం అడిగిన తక్కువ టైం తన డేట్లు ఇస్తే మనం ఊహించలేదు ప్లస్ మనం అనుకున్న దానికి తను ఏమైనా ఓవర్లోడ్ అవుతున్నాయో ఇన్ టర్మ్స్ ఆఫ్ బడ్జెట్ కానీ ఇలా అన్నీ అనుకున్నావు అన్నీ అలా కుదురుతొచ్చినవి ఇంకా మీ అదృష్టం ఏంటంటే మంచి సీజన్లో పట్ట సినిమా అండ్ ఇవన్నీ దీన్ని ఎలా చూస్తున్నాను అమ్మాయి ఈ సినిమా ఎలా అంటే ఫస్ట్ నాకు ఎలా చేత అంటే చాలా మంది ఆప్షన్స్ అనుకున్నప్పుడు సార్ నాకు మైండ్లో కొడతా ఉంది మీకు వేలు చూపించి వార్నింగ్ ఇవ్వటాలు మీ ముందు అలా అసలు మీరు అమ్మాయిని చూసి కొద్దిగా బెరుకుగా ఉండటాలు ఆ కటౌట్ ఎవరో ఒక పెద్ద కటఅవుట్ లేకపోతే ఇది వర్కౌట్ కాదు టోటల్ సినిమా అంతా మిస్ఫై అయ్యే అవకాశం ఉంది ఎవరు ఎవరిని పెట్టినా కూడా అసలు ఆర్టిఫిషియల్గా ఉంటుంది అని ఆయన తనగానే ముందు సాహు గారికి థ్యాంక్స్ చెప్పాలి సార్ ఎందుకంటే ఆ ఛానల్ని ఎక్కువసేపు కదిపి ఇది చేశారు తర్వాత సుస్మిత గారు అటు అటు నుంచి నరుక్కొచ్చారు ఇద్దరు వీళ్ళిద్దరు బ్యాక్ ఎండ్లో ఒక వర్క్ చేసి పెట్టారు చేసి పెట్టాక నాకు ఫోన్లోకి టచ్లోకి వచ్చిందమ్మే కథ చెప్పాక ఫస్ట్ కథ బాగా ఎగ్జైట్ అయింది సార్ కథ బాగా ఎగ్జైట్ అయింది ఎగ్జైట్ అయ్యాక చిన్న టెక్నికాలిటీస్ ఇష్యూస్ జరుగుతున్నాయి ఇంకా అమ్మాయి లేమో అనే స్థితికి వచ్చింది డ్రాప్ అయిపోదాం అనుకున్న టైంలో ఫోన్ చేసింది అమ్మాయి అనిల్ ఐ లైక్ ద స్క్రిప్ట్ ఐ వాంట్ టు డూ ఫిలిం విత్ చిరంజీవి గారు అండ్ దట్టు వెంకీ గారు ఆల్సో ఇస్ లైక్ ఇట్స్ గోయింగ్ టు బి వెరీ సూపర్ ప్రాజెక్ట్ ఎంత పనలా ఏం చేద్దాం ఇప్పుడు అంది ఇది టెక్నికాలిటీస్ కొద్దిగా సెట్ అవ్వట్లేదే అంది ఒక ఆప్షన్ ఉందండి నువ్వేం చేస్తావు ఇప్పుడు నేను నో చెప్తే అండి ఇప్పుడు నేను నోజ్ చెప్తున్నా వేయించేస్తా ఉంది ఏముందండి దృశ్యం సినిమా చూసారా మీరు వెంకటేష్ గారి ఆ సినిమా చూసి పడుకుంటాను నేను నైన్ తారీఖు కా చెప్పలేదు నేను నైన్ తారీఖు కలవలేదు అసలు ఆ పాలన డేట్ రోజు నేను ఎంత తో ఫోనే మాట్లాడలేదు అని చెప్పి పడుకునేదాపోతు ఆ కళ కళ అలా అనుకుడినే రమ గట్టిగా నవ్వింది లైక్ ఓకే ఐ విల్ ఇట్ ఫర్ అని చెప్పి నేను అంటే చాలా హానెస్టిగా చెప్పాడు అంటే అది లైక్ తను నా తో టీ సిస్టర్ కే చేస్తుంది కదా గాడ్ ఫాదర్ లో అండ్ వెరీ పవర్ఫుల్ క్యారెక్టర్ పవర్ఫుల్ బ్రదర్ అండ్ సిస్టర్ అది ఇందులో మళ్ళీ ప్రియరోలుగా పెట్టాలని లేకపోతే ఎక్స్ వైఫ్గా పెట్టాలని ఆ థాట్ వచ్చినప్పుడు నీకు అది సెట్ బ్యాక్ అవుతుంది చెల్లిగా చేసి బట్ ఇదేంటారా పెళ్ళగా అనే ఫీలింగ్ ఉంటుందా నీకు ఎప్పుడు అనిపించిందా అంటే అనిపించలేదు సార్ ఎందుకంటే ముందు సైరాల మీ వైఫ్గా చేసింది కాబట్టి బ్యాలెన్స్ అవుద్ది అనుకున్నా ఒక కాళ్ళు ఏదైనా ఎవరైనా అడిగినా అక్కడ సైరా చూడవాలి అని మనం చెప్పొచ్చు కదా అని చెప్పి బ్యాలెన్స్ ఒక సినిమా ఉంది కాబట్టి ధైర్యంగా నేను కానీ ఇది కొత్తగా తెలుసా ఇప్పుడు రమ్యకృష్ణ ఉంది చక్రవర్తి అనే సినిమాలు నాకు చెల్లిగా చేస్తాయి తర్వాత మళ్ళీ ముగ్గురు గారు ప్రియో చేస్తారు అలాగే రక్తబంధం రక్త సంబంధం అనే సినిమాలో రామారావు గారు సావిత్రి గారు అట్లా చెల్లిగా చేశారు వాళ్ళు ఏ సినిమాకి ఆ సినిమాని సెపరేట్ యూనిట్ గా కథ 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 కరెక్ట్ గా సెట్ అయిపోయి కరెక్ట్గా ఉంటే అసలు వాళ్ళేమి సినిమా రన్నింగ్ అవుతుండగా పాజ్ ఇచ్చి అప్పట్లో చేశారు కదా మళ్ళీ ఇదేంటి అనుకోరు సో దట్స్ వెరీ గుడ్స్ వెరీ గుడ్ సైడ్ నిజంగా అన్ని రకాల ప్రేక్షకులకి అన్ని వర్గాల వాళ్ళకి అన్ని వయో అంటే పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ఆల్ జనరేషన్స్కి ఈ సినిమాకి ఇంత కనెక్ట్ అయ్యారు ఇంత అద్భుతమైన విజయాన్ని షైన్ స్క్రీన్కి గోల్డ్ బాక్స్కి అట్లాగే అనిల్ రావుపూడికి తన సెంటిమెంట్ అనుకుంటే తను కొట్టే అసలు మనం అది పక్కన పెట్టండి సో వెంక గారికి మాకు ఇంత ఆనందాన్ని ఇచ్చి ఇంత పెద్ద సక్సెస్ని ఇచ్చి చెప్తాను మనస్ఫూర్తిగా కృతజ్ఞతాపూర్వకంగా ఆడియన్స్కి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము అండ్ నా మిత్రుడు సోదర సమానుడు వెంకి చాలా పెద్ద మనసుతో ఈ సినిమా ఒప్పుకొని దానికి పూర్తి స్థాయిలో మనసావాచ కర్మణ ఇన్వాల్వ్ చేసి ఇది ఇంత రక్తి కట్టడానికి ఫినిషింగ్ వచ్చేసరి సినిమా మరో లెవెల్ వెళ్ళడానికి కారణం నా మిత్రులు కూడా మీ అందరి సమక్షంలో నా హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ అనిల్ నువ్వు మాట అన్నావు లాస్ట్ షాట్ మా ఇద్దరి మీద నువ్వు తీసినప్పుడు ఎంకి మళ్ళీ ఎప్పుడు మనం కలుద్దాం అంటే ఎనీ టైమ్ బాస్ ఎవరు నువ్వు ఏమన్నో ఆ లాస్ట్ డైలాగ్ ఉంటుంటే మళ్ళీ మీ ఇద్దరు కాంబినేషన్ ఒక సినిమా చేయాలని ఉందని అన్నావు కదా సార్ నిజంగా చెప్తాను ఈ రోజున నువ్వు బెస్ట్ స్క్రిప్ట్ తోరా నాది చిన్న క్యామియో అని పర్వాలేదు మెయిన్ గా మా బ్రదర్ నువ్వు తీయి అందులో నేను మళ్ళీ ఇలాంటి క్యాంబియో చేసి అక్కడ నేను నిలబెడతాను ఎస్ సో బోనస్ మెగా బోనస్ లేదు ఫుల్ ఫ్రిడ్జ్ ఈక్వల్ బెస్ట్ క్యారెట్ ఇద్దరు చేస్తాడు నథింగ్ ఎనీ టైమ్ ఎనీ టైమ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ వెరీ వెరీ హ్యాపీ సంక్రాంతి మనస్ఫూర్తిగా మీ అందరికి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను థ్యాంక్ యూ తెలుగు ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఈ సంక్రాంతి కూడా మర్చిపోలేని ఒక విజయాన్ని అందించారు దట్టు నాకు ఇష్టమైన ఇద్దరు హీరోలతో అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ మా సినిమాని ఇంత లవ్ చేసిన ఆడియన్స్ అందరికీ వెరీ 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 హ్యాపీ సంక్రాంతి థ్యాంక్ యూ తెలుగు ప్రేక్షకులందరికీ మా సి మాకు ఇంత ఘన విజయం ఇచ్చినందుకు వెరీ వెరీ థ్యాంక్స్ అండి అలానే మీ అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు థ్యాంక్ యూ వెరీ హ్యాపీ సినిమా పెద్ద బ్లాక్ బస్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय मैंने पेरु मने सौरिया कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौरिया कंसल्टेंसी कांटेक्ट एट नाइन